బ్రిటన్తో చరిత్రాత్మక వాణిజ్య ఒప్పందంపై భారత్ సంతకాలు చేసింది. ఇండో బ్రిటన్ ట్రేడ్ డీల్తో ఏపీతో సహా వివిధ రాష్ట్రాలకు చెందిన ఆక్వా రైతులకు ఎంతో మేలు జరగబోతోంది. బ్రిటన్ నుండి దిగుమతి చేసుకునే దుస్తులు, లగ్జరీ కార్స్, విస్కీ ధరలు తగ్గబోతున్నాయి.
బ్రిటన్లో ప్రధాని మోదీ పర్యటన దిగ్విజయంగా కొనసాగుతోంది. మోదీ టూర్తో ఏపీ ఆక్వా రైతులకి ఎంతో మేలు జరగబోతోంది. ఆక్వా ఉత్పత్తులపై బ్రిటన్ సుంకాలను తొలగించారు. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలికారు. రెండు దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. చారిత్రాత్మక ఫ్రీ ట్రేడ్ డీల్ పై ప్రధాని మోదీ, కీర్ స్టార్మర్ సంతకాలు చేశారు. దీనిపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. రెండు దేశాల మధ్య బలమైన దౌత్య సంబంధాలకి ఇది నిదర్శనమన్నారు. రెండు వేల ముప్పై నాటికి రెండు దేశాల మధ్య వాణిజ్యం నూట ఇరవై బిలియన్ డాలర్లకి చేరుకుంటుందని అంచనా. ఈ డీల్తో రైతులకి ఎక్కువ లబ్ధి చేకూరే అవకాశం ఉంది. భారత వ్యవసాయ ఉత్పత్తులకి బ్రిటన్ సుంకాలు తొలగించింది. ఫిషరీస్ రంగంలో కూడా ఒప్పందం కుదిరింది. ఏపీ, ఒడిశా, కేరళ, తమిళనాడు లాంటి రాష్ట్రాలకి ఈ డీల్తో చాలా మేలు జరగనుంది. బ్రిటన్ నుంచి దిగుమతి అయ్యే లగ్జరీ కార్లు, విస్కీ ధరలు తగ్గబోతున్నాయి.
आज हमारे संबंधों में एक ऐतिहासिक दिवस है। मुझे प्रसन्नता है कि कई वर्षों की मेहनत के बाद आज दोनों देशों के बीच comprehensive economic and trade agreement संपन्न हुआ है। भारतीय textile, footwear, gems and jewellery, sea food और इंजीनियरिंग गुड्स को यूके में बेहतर मार्केट एक्सेस मिलेगा। भारत के एग्रीकल्चर प्रोड्यूस और प्रोसेस्ड फूड इंडस्ट्री के लिए यूके की मार्केट में नए अवसर बनेंगे। भारत के युवाओं, किसानों, मछुआरों और एम एस एम ई सेक्टर के लिए यह समझौता विशेष रूप से लाभकारी सिद्ध होगा।
బ్రిటన్తో వాణిజ్య ఒప్పందంతో భారతీయ రైతులకి చాలా మేలు జరుగుతుందన్నారు ప్రధాని మోదీ. ఎన్నో ఏళ్ల శ్రమకి ఫలితం దక్కిందన్నారు. రెండు దేశాల్లో పెట్టుబడులు పెరుగుతాయన్నారు. యంగ్ క్రికెటర్లతో మమేకమయ్యారు మోదీ. క్రికెట్ ఒక క్రీడ మాత్రమే కాదని జీవిత విధానమన్నారు. పహల్గాం దాడిని ఖండించినందుకు బ్రిటన్ ప్రభుత్వానికి మోదీ కృతజ్ఞతలు తెలిపారు. రెండు రోజుల పాటు బ్రిటన్లో మోదీ పర్యటన కొనసాగుతోంది. తర్వాత మాల్దీవుల పర్యటనకు వెళతారు మోదీ.